బయట ఉన్నా. ఆ మాట సునీల్ ఫోన్ చేసి ఉన్నారు బయట వరండాలో కూర్చుని నేను తీసుకొచ్చి ఇచ్చా. అది చెప్పాను. నాకు కొద్దిగా వెనక్కి జరిగి కూర్చోండి, అట్లా కూర్చోండి.
ఇక్కడ రెండు కుర్చీలండి.
వెళ్తాం, తెలుగుదేశంలోకి వెళ్తాం,
దేంట్లోకి వెళ్ళాలో ఆలోచిస్తున్నా.
వెళ్తాం, తెలుగుదేశంలోకి వెళ్తాం. ఈరోజు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. శాసనమండలి సభ్యత్వం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు. 2011వ సంవత్సరంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నేను చిలకలూరిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉండటం జరిగింది. 2011వ సంవత్సరంలో మరి ఆ పార్టీని వదిలివేసి జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఆనాడు నాతోటి పాటు మరియు అంతకు పూర్వం కాంగ్రెస్ పార్టీలో మా మామయ్య సోమపల్లి సాంబయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబంతో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు చేరటం జరిగింది. మరి అధికారం 2009 నుంచి 2014 దాకా కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీని వదిలి వెళ్ళడానికి ఆ రోజు ఎవరు కూడా నేను చెప్పిన మాట అందరూ కూడా విన్నారు. అందరం కలిసి ఆ రోజు ఆ పార్టీలోకి వెళ్ళాం. పార్టీలోకి వెళ్ళి మరి 2014 సంవత్సరంలో పోటీ చేయటం, ఆ తర్వాత మరలా 2019లో ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం విజయం సాధించాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడి నుంచి మనం శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలని చెప్పి నాతో పాటు ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా కష్టపడ్డారు. పార్టీని బాగా బలోపేతం చేసుకోవడం జరిగింది. మరి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా 2019 వచ్చేసరికి అవన్నీ కూడా మీకు తెలుసు. అయినప్పటికీ మరి నాయకుడు చెప్పినటువంటి మాట వినాలా, మరి ఆయన మనకి శాసన మండలి సభ్యత్వం ఇచ్చి అట్లాగే మంత్రి పదవి కూడా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి అయితే నేను 2011 నుంచి దాదాపుగా మరలా ఉమ్మడి గుంటూరు జిల్లా విడదీసి పార్లమెంటరీ వేడిగా సభ్యత అధ్యక్షుల నియామకం చేసేటంత వరకు కూడా నేనే గుంటూరు జిల్లాకి అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. హామీని నిలబెట్టుకునేటువంటి వాతావరణం కనపడలేదు. ఇంకా కూడా ఉండటం అనేది క్షేమం కాదు అనేటువంటి వాతావరణం నాలో వచ్చింది. నా దగ్గర ఉన్న మాతోటి పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలో కూడా ఇది కలిగింది. ఎందుకు ఇక్కడ నువ్వు అవసరం లేదనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అవసరం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇంకా కూడా ఇక్కడ ఉండటం ఏ రకంగా కూడా మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సిందేనని చెప్పి అందరూ కూడా సూచనలు చేసిన మీదట నేను నిన్న శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాజీనామాని అంగీకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అవన్నీ ఆమోదించకపోతే మీరు ఎమ్మెల్సీగానే ఉండి టీడీపీలోకి వెళ్తారు, ఆమోదించిన తర్వాత వెళ్తారు.
అది కాదుగా వస్తున్నది. మోరల్గా వైసీపీ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీని నేను వాలంటీరీగా రాజీనామా చేశాను. అది ఆమోదించాల్సినటువంటి బాధ్యత చైర్మన్ గారి మీద ఉంది. నేను రాజీనామా చేసే ఇంకో పార్టీలోకి వెళ్తున్నాను తప్ప ఆ పదవి తీసుకొని వెళ్ళటం లేదు. ఆ పదవి నిలబెట్టుకోవడానికి కూడా వెళ్ళటం లేదు. మేము రాజీనామా చేశాంగా, అది ఇప్పుడు అదే రాజీనామా చేయాల్సినటువంటి బాధ్యత ఆయనదే. మేము వాళ్ళు వాలంటీర్గా చేశానని చెప్పారు. నా మీద ఎవరు ప్రభావం లేదు, నేను వాలంటీర్గా చేశానని చెప్పాను.
They are not accepted sir.
అది చూద్దాం, చేస్తాడో లేదో చూద్దాం. టైం ఇచ్చాంగా, కొంత టైం ఇద్దాం ఆయన కూడా. 14 సంవత్సరాల పాటు మేము ఇక్కడ పనిచేసాం. 14 సంవత్సరాల పాటు పనిచేసి మేము అడిగింది ఏంది? గౌరవమేగా. అక్కడ ఏమీ పని చేయకుండా మమ్మల్ని తీసుకెళ్ళి కొండ మీద కూర్చోబెట్టమని మేము అడుగుతున్నాం. మేము అన్కండిషనల్గానే చేరుతున్నాం. తెలుగుదేశంలో చేరేటప్పుడు అన్కండిషనల్గా చేరుతాం.
ఎప్పుడు చేరబోతున్నా సార్?
చూస్తాం, అందరితో మాట్లాడుకోవాలిగా, నేను ఒక్కరు కాదుగా.
పట్టుకో, అయిపోయింది. అంటే రేపు ఉగాది చేస్తారా?
చేస్తాం, చూస్తా. అందరితో మాట్లాడిన తర్వాత కార్యకర్తలు అందరూ మీటింగ్ చేసుకుని అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టలా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం, వాళ్ళ అబ్బాయి పార్టీ పెట్టాడని చెప్పి మేము వెళ్ళాం. కానీ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఏదో చేసిందని, లేకపోతే చేసింది ఏదో చేసింది. 2004లో ఎవరో పోయి టికెట్ తెచ్చుకున్నారు, అవన్నీ కాదన్నారు. ప్రజలందరూ మమ్మల్ని నిలబెట్టారు, ఎమ్మెల్యేగా గెలిపించారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా కొద్ది రోజుల తర్వాత మాకు సపోర్ట్ చేసింది. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే గెలిచాం. 5 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నాకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇచ్చాడు, అన్ని రకాలుగా కూడా ఆయన అండగానే ఉన్నాడు. చిలకలూరిపేట వచ్చి రాజశేఖర్ ఓట్లేయండి అని కూడా చెప్పాడు ఆయన.
ఇది జరిగింది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీ మాకేం అన్యాయం ఏం జరగలే అక్కడ. కాంగ్రెస్ పార్టీ 6 సార్లు మా మామయ్యకి అవకాశం ఇచ్చింది, 3 సార్లు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, 6 సార్లు ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేశాడు ఆయన.
ఏకగ్రీవంగా.
ఎక్కడ కూడా దాంట్లో రెండో అభిప్రాయం లేదు. కాంగ్రెస్ పార్టీ మాకు బాగానే సహకరించింది. కాంగ్రెస్ పార్టీని ఎందుకు వదిలిపెట్టాము అంటే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో వాళ్ళ అబ్బాయి పార్టీ పెట్టాడు, నువ్వు పార్టీలోకి రావాలి అని చెప్పి 1కి 4 సార్లు సుబ్బారెడ్డి గారు మమ్మల్ని అడిగిన మీదట మేము వదిలిపెట్టాం. ఆ రోజు వాళ్ళు పిలిచారు, సరే రాజశేఖర రెడ్డి గారి మీద మాకు కూడా అభిమానం ఉంది, పిలుస్తున్నాడు. మా మామయ్యతో రాజశేఖర రెడ్డి గారు బాగా సన్నిహితంగా ఉన్నాడు.